యేసు ప్రభు మరణించినప్పుడు దేవాలయంలో ఉన్నటువంటి తెర పై నుంచి క్రింది వరకు చినిగిపోయిందట. ఇక దేవునికి మనిషికి దూరం లేదు, దగ్గర చేశాడు దేవుడు యేసు ప్రభు. ఎట్లా చేశాడు? తన స్వరక్తము చేత పట్టుకొని అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించి మనందరి కొరకు ఒక్కసారి తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి బలి అయిపోయాడు. కనుక మనకు దేవునికి ఉన్నటువంటి అడ్డు తెర చినిగిపోయింది. ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన మనము దేవునికి గట్టిగా సమీపస్తులై ఉన్నాం. హల్లెలూయా. అందుకే దేవుని ప్రేమ చాలా గొప్పది. నువ్వు ఎటు పడితే అటు వెళ్ళొద్దు. గాలి చెదరగొట్టు పొట్టు, ఎక్కడ గాలి వస్తుందో పొట్టు చెదిరిపోతూ ఎగిరిపోతూ ఉంటది. నీ బ్రతుకు విలువైనది, నీ ఆత్మ విలువైనది. నువ్వు గ్రహించాలి. నీకు ఒక స్వాస్థ్యం ఉంది, ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యానికి వెళ్ళి స్వాస్థ్యాన్ని సంపాదించుకోవాలంటే పాప ప్రక్షాళన జరగాలి. యేసు ప్రభు వధించబడ్డాడు. ఆ రక్తాన్ని నువ్వు ఆశ్రయిస్తే ఆ రక్తము ద్వారా విమోచించబడి దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటావు.